ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. పెద్ద మనిషి ఎట్లా రేటు? ఒకటి తెచ్చినా ఎద్దు ఒకటే ఉందా? జత లేదా? ఏమట్లా ఈయనే అమ్ముతావా? పోయిన సంతలో అమ్మినావు. ఎటు సైడ్ పోతుంది ఇది? రెండు దిక్కులో పోతుంది. ఎక్కువ ఏ సైడ్ పోతుంది? ఒల్పాల సైడ్ పోతుంది. ఏం పేరు నీ పేరు? సాయన్న. రేట్ ఎట్లుంది మరి ఇప్పుడు ఇది? 68,000 అయితే సింగిల్ దానికి చెప్తున్నారు. ఊరేది మనది? మదనాపురం, వనపర్తి జిల్లా. మరి అడిగిరా ఎవరన్నా రేటు? 56,000 అడిగిపోతున్నారు. నువ్వెంత అయితే ఇద్దాం అనుకున్నావు? 65,000 అయితే ఇచ్చిపోతావు, లేకుంటే ఇంటికి కొట్టుకొని పోతావు. నెంబర్ ఉందా అనేది? 65,000 అయితే ఇస్తారట ఫైనల్గా. నెంబరు ఫ్రెండ్స్ల నెంబర్ 9505971593. ఎవరికైనా అవసరం అయితే టూ సైడ్ పోతాట. ఎక్కువ ఏ సైడ్ పోతుంది? ఎక్కువ ఉల్పల సైడ్ అయితే పోతుందట. నచ్చితే సేల్ కాబట్టి కాంటాక్ట్ చేయొచ్చు.